భద్రం కర్ణే విశ్వయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్జయత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనో ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో అరిష్టనే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణమదముచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం తత్సంయోరావృణీమహే.
సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకర శుభ. ఇది వేదభూమి, కర్మభూమి, సనాతన సాంప్రదాయాలకు వారధి. సూర్యచంద్రుల యొక్క గమనాల ప్రకారంగా, నవగ్రహాల యొక్క స్థితుల ప్రకారంగా మానవ జీవన పురోగతికి, అభివృద్ధికి మూలాధారమైనటువంటి పండుగ లోపల ప్రసిద్ధి చెందినటువంటి పండుగ. మనకి ఇంతవరకు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగం. ఈ రోజు మనం ఇక్కడ పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని సకల జీవరాశుల యొక్క జనన మరణాలు కేంద్రీకృతంగా వర్షాలు కావచ్చు మొదలను తెలుసుకోవడానికి ఇక్కడ పంచాంగ శ్రవణం చేస్తున్నాం. పంచాంగం అనగా తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిపినటువంటిదే పంచాంగం. ప్రభవ అనే సంవత్సరం నుంచి క్షయ అనేటటువంటి నామ సంవత్సరం వరకు 60 సంవత్సరాలు ఉంటాయి. ఆ 60 సంవత్సరాల్లో ఈ సంవత్సరం 33వ సంవత్సరం అయినటువంటి సమాజంలో కానీ, దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ పెను మార్పులు సంభవిస్తుంటాయి. వర్షములు బాగా కురుస్తాయి, సస్యములనగా పంటలు బాగా పండుతాయి. రైతులు పండించినటువంటి పంటలకు సరైన గిట్టుబాటు ధర లభించి ఆనందంగా ఉంటారు. తో కూడినటువంటి మేఘములు వర్షించి అనేకమైనటువంటి భయమును కలగజేయును. ఎలక్ట్రానిక్స్ కానీ వినోద వస్తువులు కానీ ధరలు పెరుగుతాయి. దేశంలో విద్యా విధానంలో అనేకమైనటువంటి సహకారములు ప్రభుత్వం వారికి సహకరించి వాటి అభివృద్ధికి మార్పులు చేయుదురు. ప్రత్యేకంగా ప్రభుత్వం వారు వ్యవసాయ రంగ అభివృద్ధికై మరికొన్ని పథకాలను ప్రవేశపెట్టి రైతులకు వారి ఉన్నతికి తోడ్పాటు అందించురు. బొగ్గు గాని, ఇనుము గాని, యంత్ర పరికరముల యొక్క ధరలు బాగా పెరుగును. ఈ వికారీ సంవత్సరంకు రాజు అగుట చేత, శని అగుట చేత వర్షలగ్నమందు అనగా సప్తమ కేంద్రమందు రాజకీయ రంగంలో పెను మార్పులు కలిగి అధినేత యొక్క ఆలోచనలతో కొత్త కొత్త ప్రణాళికలతో మన రాష్ట్రం అన్ని రాష్ట్రంలోకెల్లా ఉత్తమమైనదిగా ఉండి ప్రజలకు సుఖశాంతులను కలిగించుటలో ఎటువంటి సందేహం లేదు. ప్రజా శుభగ్రహ సంబంధం వలన ప్రభుత్వాల్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవస్థ కొరకు ఆర్థిక పెట్టి వారి వారి జీవన విధానమును అభివృద్ధి చేయుదురు. దానివల్ల అన్ని జాతుల ప్రజలు ప్రభుత్వమునకు జేజేలు పలుకుదురు.
ఈ యొక్క విగ పరిస్థితిని నొందుటకు పంటలకు కొన్ని కొన్ని రకముల రోగములు ప్రబలుతాయి. వాటిని పాడి పంటల అభివృద్ధి క్రమేపీ పెరిగి రైతులను అనుకూలంగానే ఉంచెదరు. పరిశ్రమలు కొత్త పుంతలు తొక్కి నూతన వ్యాపారాలు ఆర్థిక రంగాల్లో విప్లవమైనటువంటి మార్పులు వచ్చి సామాన్యులకు అందుబాటులో వచ్చి ఆనందదాయకమగును. వ్యాపారించినంత లాభాలు కలిగి మిశ్రమంగానే ఉంటాయి. పశువులను కట్టేసేవాడు మరియు పశువులను కాపాడేవాడు బలరాముడు అయినందువల్ల మంచి ప్రయోజనములు కలుగుతుంటాయి. ఈ గౌతమ్మ గారి నక్షత్రము భరణి నక్షత్రము, మేషరాశి. ఈ మేషరాశికి ఆదాయం ఈ సంవత్సరం 14గా ఉండి వ్యయం 14, రాజ్యపూజ్యత 3గా ఉండి అవమానం 6గా ఉంటుంది. భరణి నక్షత్రానికి కందాయ ఫలములు అనగా 4 నెలలు ఒక ఫలం ఉంటుంది. అయితే అది సరిసంఖ్యలో వచ్చినటువంటి సమయం సమమైనటువంటి ఫలము. బేసీ సంఖ్య రావడం ధనలాభాన్ని సూచిస్తూ ఉంటుంది. భరణి నక్షత్రానికి మొట్టమొదటి 4 నెలలు బేసీ సంఖ్యన వచ్చింది కాబట్టి అన్నిటి యందు కార్యముల యందు జయమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కర్కాటక రాశిలో ఆదాయం 5, వ్యయం కూడా 5, రాజ్యపూజ్యత 5 ఉండి అవమానం 2 ఉండి అన్నిటి యందు విజయాన్ని సాధిస్తూ ఉంటారు. గంగాధర్ గౌడ్ గారిది కృత్తికా నక్షత్రం 3వ పాదము, వృషభ రాశి. ఆదాయం 8గా ఉండి ఖర్చు కూడా 8గా ఉండి రాజ్యపూజ్యత 6గా ఉండి అవమానం కూడా 6గా ఉంటుంది. తెలంగాణకు అద్భుతమైనటువంటి వర్షాలుండి నీటిపారుదల ప్రాజెక్టులను సఫలీకృతం చేస్తూ ప్రజల చేత మన్ననలు అందించుకుంటారు.